ఏ ఇద్దరు ప్లేయర్లనైతే సీనియర్లైపోయారనే పేరుతో టీంలోంచి తీసేయాలనుకున్నారో వాళ్లే ఇప్పుడు టీమిండియాకి దిక్కైపోయారు
Taste Daily. Taste the Daily.
అంటూ టీమిండియా మాజీ క్రికెటర్ మహ్మద్ కైఫ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Rohit Sharma, Virat Kohli వయసు అయిపోయింది, టీంలో నుంచి తీసేయాలి, వాళ్ళిద్దరూ రిటైర్మెంట్ ఇచ్చేయాలి అంటూ కామెంట్స్ వస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కోచ్ గంభీర్ వీళ్ళిద్దరిని వన్డే ఫార్మాట్ నుంచి కూడా ఎప్పుడెప్పుడు పంపించేద్దామా అనే ఆలోచనలో ఉన్నాడని చాలామంది చెప్పుకుంటూనే ఉన్నారు కూడా. అయితే ఈ మధ్యనే జరిగిన ఆసీస్తో వన్డే సిరీస్ నుంచి రీసెంట్గా సఫారీ టీంతో ఆడిన ఫస్ట్ వన్డేలో కూడా రోకో పరుగుల వరద పారించడంతోనే ఆ మ్యాచ్లో టీమిండియా గెలిచింది. ఇక ఇంకొన్ని గంటల్లో రెండో వన్డే కూడా స్టార్ట్ కాబోతుంది. ఇలాంటి టైంలో టీమిండియా మాజీ క్రికెటర్ మహమ్మద్ కైఫ్ రోకోపై, టీమిండియా సెలెక్టర్లపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. Virat kohli, Rohit Sharma పరుగులు చేయకపోతే టీమిండియా మ్యాచ్ ఓడిపోతుందని మరోసారి ప్రూవ్ అయింది. ఒకవేళ ఫస్ట్ మ్యాచ్లో మనం 300, 350 పరుగులు చేయకపోయి ఉంటే దక్షిణాఫ్రికా ఖచ్చితంగా ఆ మ్యాచ్లో గెలిచేసేది. అంటే కోహ్లీ సెంచరీ చేయకపోయినా, రోహిత్ హాఫ్ సెంచరీతో ఆడకపోయినా మన టీం గెలిచే ఛాన్సే ఉండేది కాదన్నమాట. దీన్ని బట్టి టీమిండియా గెలవాలంటే రోహిత్, విరాట్ ఎంత రాణించాలో, ఎంత వాళ్ళు రాణించడం అవసరమో ఇంకోసారి అర్థమవుతోంది. కానీ ఇప్పుడంతా యంగ్ క్రికెటర్లే టీంలో ఉండాలని పెద్ద చర్చే జరుగుతోంది. అందుకే టీంని యంగ్ బ్లడ్తో నింపేస్తున్నారు. కానీ వారంతా కలిసి కనీసం 200 పరుగులు కూడా చేయలేకపోతున్నారు. చివరికి టీమిండియా గెలవాలంటే మళ్ళీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీనే దిక్కయ్యారు అని కైఫ్ అనడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. KaifComments చూసి రోకో ఫ్యాన్స్ తెగ హ్యాపీ అవుతున్నారు. మరి కైఫ్ కామెంట్స్పై మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పండి.
Taste Daily. Taste the Daily.